ఆఫీస్ వర్క్ టైంలో ఒత్తిడికి అలసిపోతున్నారా? కాసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తోందా? అయితే పడుకోండి. అవును, ఉత్పాదకత పెరగాలంటే ఎంప్లాయీస్కి కాసేపు రెస్ట్ ఇవ్వడమే మంచిదని చెబుతున్నాయి పలు సర్వేలు. ఇప్పటికే ఇలాంటి పద్ధతిని జపాన్ ఫాలో అవుతున్న సంగతి తెలిసిందే. ఆఫీస్ హవర్స్లో ఉద్యోగులు కాసేపు పడుకునేందుకు అక్కడి సంస్థలు వెసులుబాటు కల్పించాయి. ఇది తెలిసి పలు దేశాలు నవ్వుకున్నా అదే మంచి పద్ధతి అంటోంది జీనియస్ కన్సల్టెంట్ సర్వే. పని బాగా చేయడానికి, అలసట నుంచి బయటపడేందుకు ఆఫీస్ అవర్స్లో కాసేపు నిద్రపోవటం ముఖ్యమని జీనియస్ కన్సల్టెంట్ సర్వేలో ఉద్యోగులు పేర్కొన్నారు. కొందరి ఉద్యోగులతో చేసిన ఈ సర్వేలో ఆఫీస్ టైంలో నాప్ బ్రేక్ ఇవ్వటం ముఖ్యమని నైంటీ ఫోర్ పర్సెంట్ మంది చెప్పారట. ఆన్లైన్లో నిర్వహించిన ఈ సర్వేలో మొత్తం పన్నెండు వందల ఏడు మంది ఉద్యోగులు పాల్గొనగా అందులో తొంభై ఏడు శాతం మంది ఆఫీస్ టైంలో నాప్కు ఓటేయగా మూడు శాతం మంది దీనికి వ్యతిరేకంగా ఓటేశారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదు, అక్టోబర్ ఇరవై ఏడు మధ్య ఈ సర్వే చేసినట్టు జీనియస్ సంస్థ వెల్లడించింది. Banking, finance, construction, engineering, education, F M C G, hospitality, H R solutions, I T, I T E S, B P O, logistics, manufacturing, media, oil and gas, pharma కంపెనీల్లో పనిచేస్తున్న ఉద్యోగుల అభిప్రాయాలను సేకరించింది. ఈ సర్వే ప్రకారం ఆఫీస్ అవర్స్లో కొంతసేపు నిద్రపోతే పని సామర్థ్యం పెరుగుతుందని ఎనభై రెండు శాతం మంది చెప్పగా పన్నెండు శాతం మంది దీనికి అభ్యంతరం తెలిపారు. పనిలో అలసట, ఆయాసం వంటివి ఎదుర్కొంటున్నామని అరవై శాతం మంది చెప్పగా మరో ఇరవై ఏడు శాతం మంది మాత్రం తమకు అలసట లేదని పేర్కొన్నారు. ఒక గంట పాటు పడుకోవటానికి టైమిస్తే అదనపు అవర్స్లో పనిచేసేందుకు తమకు ఓకే అని నలభై తొమ్మిది శాతం మంది అభిప్రాయపడ్డారు. కానీ ముప్పై ఆరు శాతం మంది మాత్రం ఈ ఆలోచన బాగోలేదన్నారు. జపాన్లో పాటించే ఇనుమురి విధానం మంచిదని, దానివల్ల ఉద్యోగుల ఆరోగ్యం మెరుగవుతుందని డెబ్బై ఎనిమిది శాతం మంది పేర్కొన్నారు. ఆఫీస్ అయిపోయాక పడుకోవటానికి వీలు కల్పిస్తే work life, personal life balance చేసుకోవటానికి వీలుంటుందని అరవై నాలుగు శాతం మంది అభిప్రాయపడగా, దీని వలన ఎటువంటి ఉపయోగం లేదని ఇరవై ఒక్క శాతం మంది పేర్కొన్నారు.